అండి, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది Saturday వ్లాగే అండి. Saturday రోజు ఈరోజు తీసింది, ఈరోజే పెట్టేస్తున్నాను. నా వీడియోస్ అన్నీ ఏ రోజు ఆ రోజే ఉంటాయండి. ఓన్లీ మార్నింగ్ వ్లాగ్ తీసేసి పెట్టేస్తాను కాబట్టి. ఉదయాన్నే లేవగానే టీ తాగేస్తున్నానండి. పిచ్చిదానిలాగా ఉన్నాను, ఏమనుకోవద్దు. తలకు నూనె పెట్టింటే కొంచెం సరిపోయేది. తలకు నూనె పెడదాం అనుకున్నాను, మర్చిపోయాను. నూనె గడ్డ కట్టేసిందండి, ఇంకా అలాగే పెట్టి మర్చిపోయాను. అదే కాబట్టి ఇంకా ఇల్లంతా నీట్గా తుడుచుకుంటూ వస్తున్నానండి. ఈ రోజు ఏంటో లేసాక ఎవరి మొహం చూసానో ఏమో కానండి, ఏ పని చేసినా డబుల్ పనే అవుతుంది. చేసినంత మాత్రాన సరిపోవట్లేదు, మళ్ళీ దాన్ని రివర్స్ చేసుకుంటూ వస్తున్నాను. చిరాకు వచ్చేస్తుందండి. లేచిన టైం అనేది నాకు మంచిగా బాగాలేదండి. ఇంకా ఇల్లు తుడుచుకుంటూ వచ్చేసాక ఇలాగ ముగ్గు కూడా పెట్టేశాను. నేను ఇల్లంతా తుడిచేసాక మళ్ళీ మా వాళ్ళు ఇద్దరు కలిసి మళ్ళీ నీళ్ళన్నీ కింద పోసారండి. మళ్ళీ క్లీన్ చేసుకుంటూ వచ్చాను. ఎందుకో ఒక రోజు అలాగే అవుతుంది కాదండి. ఈరోజు ఏది చేసినా అదే పనిగా మారిపోతుంది. ఏమైనా తోమడం కూడా రెండుసార్లు, తుడవడం రెండుసార్లు. త్వరగా అవ్వాలనుకున్న రోజు ఇంకా లేట్ అవుతుందంటే అదేంటో. వారు బాగా ఏం పిల్లలు అతి చేస్తున్నారని చెప్పేసి కాసేపు కిందికి తీసుకెళ్ళండి, ఎలాగో డస్ట్బిన్ వచ్చింది, వాళ్ళని అలాగే కిందికి పట్టుకెళ్ళేసి కాసేపు ఆడిపించండి, ఆ లోపు నాది తుడుచుకుంటూ వస్తుందా, తర్వాత ముగ్గు పెట్టేసుకుంటానని చెప్పాను. అని చెప్పేసి ఇంకా ఆయన బాగా కిందికి తీసుకెళ్లారు. పిల్లలు ఇద్దరిని ఆడిపిస్తూ ఉన్నారు. అందుకు నా పని ఇలా ఉంది, లేకుంటే మా పిల్లలు నా చుట్టూ ఉండేవాళ్ళు. అందులో చాక్ పీస్తోనే పెట్టేస్తున్నానండి, ముగ్గుతో కూడా పెట్టేయలేదు. ఇంకా ముగ్గుతో పెట్టేస్తే ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా చాక్ పీస్తోనే ఇలాగా ఈ రోజుకి పెట్టేశాను. ఇంకా అదిగో ఇద్దరు మా వారికి అస్సలు వినట్లేదండి. ఇంకా ఎప్పుడెప్పుడు పైకి వద్దామా, అమ్మ ఏదో చేస్తుందని చెప్పేసి అలాగ చూస్తున్నారు. ఇంకా పెద్దదాన్ని చిన్నదాన్ని ఇద్దరు ఆడిపించుకుంటున్నారు. స్నానాలు చేద్దురు అని చెప్పేసి నేను కూడా పిలిచానండి. ఇంకా వాళ్ళకు స్నానాలు చేపించేశాక ఇంకా ఆయనకంటూ ఒక టైం ఉంటుంది కదండి. ఉదయం లేచినామంటే స్నానాలు చేయడం, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి, ఆయన కూడా ఎంతసేపు పట్టేసుకుంటారు. కొంచెం త్వరగా లెగవాలనుకున్నాను. అసలు ఏంటో ఇవాళ అసలు నాకు మూడ్ బాగాలేదు, ప్లస్ ఏంటో హెల్త్ కూడా అంత సిగ్గా అనిపిస్తుందండి. ఇలాగ ఇడ్లీ పిండి కలిపి పెట్టేశాను నైట్ అనేది, ఇంకా అది బాగా పర్మిట్ అయిపోయింది. ఇడ్లీల కింద వేస్తున్నానండి. చెప్పాను కదా, అందుకు నా మూడ్ అనేది అస్సలు మంచిగా లేదండి. లేదంటే ఇడ్లీలు ఎప్పుడైనా అలాగ పైన కూర్చొని వేసేదాన్ని. అస్సలు ఎలాగుందంటే చెప్పలేను. ఇడ్లీ కూడా వేసేసానండి. వేసేసి పెట్టేస్తే ఆ లోపు పిల్లలకు స్నానాలు చేపించడానికి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇడ్లీలు పెట్టేసి వెళ్ళిపోయానండి. ఇడ్లీ అయ్యేలోపు వాళ్ళ స్నానాలు అయిపోతాయి ఒకరికైనా, ఆ తర్వాత ఇంకొకరికి చేపించవచ్చు అని చెప్పేసి ఇడ్లీలు అయ్యేలోపు చిన్నదానికి చేపించేసానండి. తర్వాత ఇంకా మా వారికి పెట్టేశాక ఇంకా చే పెద్దదానికి కూడా చేపించుకొని వచ్చేసానండి. తల స్నానాలు కాబట్టి కొంచెం నలుగు పెట్టి స్నానం చేపించ చేపిస్తానండి. అందుకు కొంచెం లేట్ అవుతుంది. మామూలు స్నానం అయితే త్వర త్వరగానే అయిపోతుంది. ఇంక ఇలా నలుగు పెట్టేసిన రోజు కొంచెం ఎక్స్ట్రా టైం పడుతుంది. పిల్లలు ఇద్దరు నాతోనే తిరుగుతూ ఉంటారండి. ఇంకా పెద్దదానికి స్నానం చేపించేసాను. ఇంకా అలాగే టవల్ కప్పుకో కప్పేసుకొని ఉందండి. వెళ్ళే తల్లి టవల్ తీసేస్తావు నువ్వు, మళ్ళీ కాపీ రైట్ వస్తుందని చెప్పేసి చెప్తున్నాను.
సాంబార్ ఉన్నాయండి. నైట్ అసలు ఎవరు తినలేదు, బయట కొంచెం తినేసి వచ్చారు. ఇంకా అది తినకుండా అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అవి సాంబారు ఇడ్లీ బాగుంటాయి కదా అని చెప్పేసి ఇంకా ఆయనకి ఇచ్చేస్తున్నానండి. పిల్లలు కూడా తింటారండి మా వారితో పాటు, వాళ్ళిద్దరు కూడా ఒకటి రెండు తినేస్తారు, మిగిలినవి మా వారు తింటారు. అదిగో వాళ్ళకి పెడుతున్నారు. నేను ఇంకా మా పెద్దానికి బట్టలు వేసేసి ఇంకా బొ బొట్లు పెట్టేస్తున్నానండి. ఇంక ఇది రెడీ అయిపోయింది కదా, ఇంకా అది ఇంకా ఏడుస్తుందండి, నన్ను కూడా అమ్మ రెడీ చేయలేదని చెప్పేసి ఇంక అందుకు దానికి రెడీ చేస్తున్నాను. ఇలాగ ఇడ్లీ సాంబార్ కంటే నాకు ఇడ్లీలోకి చట్నీ అయితేనే కొంచెం బాగుంటుందండి. నాకు సాంబార్ అయినా అల్లం చట్నీ అయినా ఇలాంటివి అంతగా ఎందుకో నచ్చవు, చట్నీ అయితేనే బాగుంటుంది. ఏంటంటే ఓన్లీ సాంబార్ తింటారు, కొంతమంది అంటే మూడు చట్నీలు తింటారు. నాకు అల్లం చట్నీలు ఇలాంటివి నేను ఎప్పుడు చేయను, కానీ ఇడ్లీ సాంబారు ప్లస్ ఇవి చట్నీ అయితే చేసుకుంటాము. ఇంకా అల్లం చట్నీ అసలు చేయడం కూడా రాదులేండి. చెప్పాను కదా లేట్ అయిపోయిందని చెప్పేసి ఇంక మా వారి తర్వాత నేను చేసుకుంటాను పూజ, మీరు వెళ్ళండి అని చెప్పాను. లేదంటే ఆయన చేసేవాళ్ళు. ఇంక ఇప్పుడు నేను స్నానం చేసి పటాలు క్లీన్ చేయడం మా వారికి కూడా టైం లేదు, ఆయన స్నానం చేసి పటాలు క్లీన్ చేయడానికి కూడా ఆల్రెడీ నైన్ థర్టీ అయిపోయింది. సరే నిదానంగా చేసుకుంటానులే ఇవాళ, ఇంకా మీరు వెళ్ళండి అని చెప్పాను.
బెల్ట్ తీసిందా?
ఇంకా ఆయన వెళ్తున్నారు.
ఎందుకు తీసినావు అక్షిత? మళ్ళీ పెడతా. బాయ్ చెప్పు డాడీకి. ఏ అక్షయ్, సరే మధ్యాహ్నం తెలుసురా. ఏమైంది?
పిల్లల్ని తీసుకెళ్ళలేదని చెప్పేసి ఇంకా ఏడుస్తున్నారండి. ఇంకా ఆల్రెడీ లేట్ అయింది, నేను తర్వాత తీసుకెళ్తానని చెప్పారు. ఇక్కడ ఇంకా పిల్లల కోసం ఇడ్లీ వాళ్ళకు సాంబారే పెట్టానండి. రోజు పాలతో పెట్టేదాన్ని కదా, ఈరోజు సాంబార్తో అయితే మా పెద్దదానికి అస్సలు నచ్చలేదండి. అది నా టైపు అంటే అదే తింటుందండి, ఇంకా మిగిలిన ఏవి తిందు. చిన్నది మాత్రం అదేం కాదండి, అది వాళ్ళ డాడీలాగా ఏదైనా తినేస్తుంది. అది తగ్గిందని చెప్పేసి ఇది తగ్గుతుంది. ఎవరు ఎలాగ చేస్తే అలా చేస్తారండి ఇద్దరు. ఒకరు పీటేసుకొని కూర్చుంటే రెండో వాళ్ళు కూడా తెచ్చుకొని ఇంకా దాని మీదే కూర్చోవాలండి. ఏదైనా రెండు వస్తువులు కావాలి, ఒకటి ఉంటే సరిపోదండి వాళ్ళకి. అలాగే ఇద్దరు ఆట పట్టిస్తూ తినిపించేసానండి. తర్వాత ఇంకా నేను కూడా వాటర్ హీట్ చేసేసుకొని స్నానం చేసేసుకొని వచ్చి ఇంకా దేవుడి గది క్లీన్ చేసుకున్నానండి. ఈరోజు డీప్ క్లీన్ చేశాను దేవుడి గది అనేది. తర్వాత దేవుడికి ఇంకా బొట్లు పెట్టాలని చెప్పేసి పెడుతున్నానండి. మామూలుగా అయితే జనవరి ఫస్ట్ రోజు క్లీన్ చేద్దాంలే, ఈరోజు వదిలేసేద్దాం అనుకున్నాను. లేదు పటాలన్నీ దుమ్ము దుమ్ము పట్టేసి ఉన్నాయండి. అందుకని చెప్పేసి సరే ఆ రోజు పై పైన అలా చేసేసుకొని ఈరోజు చేసుకుందాం అన్నట్టుగా ఇంకా చేశానండి. ఇంకా తర్వాత ఇంకా దేవుడి వాటికి ఇంకా ఒక్కొక్క దానికి పెట్టేస్తున్నానండి. పిల్లలు తినేసారు, నాకేమో అప్పటికే ఆకలేస్తుంది అని చెప్పాను కదా, ఈరోజు అంతా హెల్త్ అప్సెట్గా ఉందని చెప్పేసి. ఇంకా చూసారు కదా ఇక్కడ దేవుడికి క్లీన్ చేస్తుంటేనే నాకు ఒకవైపు ఏమంటారు స్టమక్ పెయిన్ అంటే ఇక్కడ పొత్తి కడుపు నొప్పి అంటారు కదా, అలా వచ్చేసిందండి. తర్వాత ఇంకా అలాగే దేవుడికి పూజ చేసేసి తినేసానండి. ఏమన్నా తినకపోవడం వల్ల అలాగ గ్యాస్ట్రిక్ అలాగ సమస్య ప్రాబ్లం వచ్చేసిందని చెప్పేసి తినేసాను, బాగానే ఉంది. తర్వాత ఇంకా సామాన్లు తోమేటప్పుడు అండి ఇంకా మరీ ఎక్కువైపోయిందండి. ఇంకా అసలు వండలేకపోయాను, నిల్చోలేకపోయాను. ఇంకా తర్వాత వెంటనే మా వారికి ఫోన్ చేసి ఆయన్ని రమ్మన్నానండి. అక్కడికి ఒక వన్ అవర్ చూశాను. వన్ అవర్ చూసినా తగ్గుతుందేమో అని చెప్పేసి నేను మామూలుగా ఎక్కువగా అవుతుంది తప్ప నేను అస్సలు చెప్పను ఆయనకు. ఇప్పుడు వరకు ఎప్పుడూ అలాగ రాలేదు. ఫస్ట్ టైం రావడం వల్ల నాకు కొంచెం భయం వేసింది, ఏంటి ఇలాగ వస్తుంది, అది కూడా స్టమక్ పెయిన్ కాదు, ఇలాగ పొత్తి కడుపు ఉంటుంది కదా, అది పేగులాగా మెలపెట్టేసినట్టుగా వచ్చేస్తుంది. ఏమన్నా ఫుడ్ పాయిజనా అంటే అది కూడా కాదు, అలాగా వాంతులు అలాగ అవుతాయి కదా, అది కూడా లేదండి. ఆ భయం వేసేసి ఇంకా ఆయన్ని పిలిచానండి. తర్వాత ఇంకా హాస్పిటల్కి వెళ్ళాము. ఆ హాస్పిటల్లో ఏంటో అండి, నాలుగు ఇంజక్షన్లు వేశారు ఒకేసారి. ఇదేం హాస్పిటల్ రా బాబు, ఇలాగా స్టమక్ పెయిన్కి వస్తే ఇలాగ నాలుగు ఇంజక్షన్లు వేశారు అనుకున్నాను. మళ్ళీ దీనికి బ్లడ్ టెస్ట్ చేశారు. ఏమైందిరా బాబు, ఇంక మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ రమ్మన్నారు బ్లడ్ టెస్ట్. ఇంకా మరీ తగ్గకపోతే తర్వాత ఇంకా మళ్ళీ సాయంత్రం వచ్చేసి అల్ట్రాసౌండ్ ఏదో తీపిచ్చాలి అని చెప్పారు. కానీ నాకు తగ్గింది లేండి. ఇంకా పూజ చేసుకున్నాను. తగ్గకపోతే ఇంక అన్నీ ఎన్ని ఎన్ని రాస్తారో ఏం పాడో నాకు నేను చెప్పాను అక్కడ, నేను సిరప్లు ఇలాంటివి మింగను సార్, ఓన్లీ ఇస్తే నాకు టాబ్లెట్స్ ఇవ్వండి, సిరప్ తిన్నానంటే నాకు వెంటనే వామిటింగ్ వస్తుందని చెప్పాను. అతను అది క్లా క్యాన్సిల్ చేశారు సిరప్ రాసిచ్చేసి. ఓకేనే అండి. తర్వాత ఇంకా పూజ తర్వాత తిన్న తర్వాత ఎలాంటి వీడియో తీయలేదండి. ఇంకా మధ్యాహ్నం ట్వెల్వ్ దాటిపోయింది, ట్వెల్వ్ థర్టీ వన్ కావస్తుంది మేము హాస్పిటల్ వెళ్ళి వచ్చేసరికి. వచ్చాక పాపం మా వారే వండారండి. ఇంకా ఆయన అన్నం వండేసి కొంచెం టమోటా కర్రీ కింద చేశారు. ఇంకా అది పిల్లలకు తినిపించేసి నేను కొంచెం తినేసి ఇంకా ప పడుకున్నానండి. పడుకొని లెగిసాక తర్వాత కొంచెమన్నా ఈరోజన్నా వా వీడియో పెడదాం, తీసాను కదా ఈ మధ్య అంటే తీయలేదు, వదిలేసానండి. ఈరోజు వీడియో తీసాను కదా కాసేపు అలాగ తీద్దామని చెప్పేసి కూర్చున్నానండి. ఇంక నేను ఉదయం ఇడ్లీ తింటున్నానండి. ఇడ్లీ తిన్న తర్వాత అయినా తగ్గిద్దేమోనని చూశానండి, ఇంకా ఎక్కువైందండి అసలు. రోజు ఇడ్లీలు మంచిగా వచ్చాయండి. ఇడ్లీలలోకి చట్నీ అంటే బాగుండేది. నాకైతే సాంబార్ అయితే అంత నచ్చదండి. చట్నీ అయితే బాగా ఎక్కువగా వేసేసుకొని తినేస్తాను, అప్పుడు బాగా నచ్చుతుంది. పిల్లలకేమో పాలు వేసుకొని తింటేనే అది తిన్నట్టుగా ఉంటుంది, మా వారికేమో సాంబార్ వేసుకొని తింటేనే అది తిన్నట్టుగా ఉంటుంది. ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ అండి. ఇక్కడ సామాన్లు వచ్చాయి, ఇంకా అలాగే వచ్చేసి తోమేస్తున్నానండి. సరే తగ్గిపోతుందని చెప్పేసి. అదేంటోనండి ఇప్పటి వరకు నాకు కనీసం జ్వరం వచ్చినా కూడా నేను ఒక ట్యాబ్లెట్ కూడా వేసుకొని ఇన్ని రెండు ప్రెగ్నెన్సీలు రెండు డెలివరీలు చేశాను అయ్యింది. కానీ నాకు ఇప్పటి వరకు ఒక ఇంజక్షన్ కానీ బాగాలేక ఇలాగ వేయడం కానీ ఎప్పుడూ జరగలేదండి. ఏవైనా ఈ టీటీ ఇంజక్షన్లు ఇవి తప్ప మామూలుగా వేసుకున్న ఎప్పుడే కానీ వేసుకోలేదు.
ట్యాబ్లెట్స్ కూడా ఏవే కానీ మింగను. అలాంటిది నాకు సడన్గా వచ్చేసరికి నాకు భయం వేసింది. నేను జ్వరం వేసిన జ్వరం వచ్చినా కూడా ఒక్క ట్యాబ్లెట్ కూడా మింగనండి. అది మా వారికి కూడా తెలుసు, అదే తగ్గిపోవాల్సిందే. అంటే ఇది బాగలేదని నేను ఫోన్ చేసేసరికి మా వారు పరిగెత్తుకుంటూ వచ్చారండి. చేద్దాం, ఒక్కోసారి అలా ఉంటుందండి. అసలు మనం ఏమంటారు, రూపాయితో పోయేదాన్ని పది రూపాయలు అయినట్టుగా ఇక్కడ ఊరికే అక్కడికి వెళ్ళేసి అటు వచ్చేసి ఇటు వచ్చేసరికి పదిహేను వందలు రెండు వేలు అలాగ అయిపోతున్నాయండి. వాళ్ళు ఏం డాక్టర్స్ అండి అసలు, ఎన్ని రాస్తారో ఏమో. ఒక ప్రాబ్లం కోసం పోస్తే ఇంకొకటి. మంచిది, త్వరగా వచ్చేసాను. నేను రానని చెప్పాను, మా వారే వెళ్దాం పదా, మళ్ళీ ఇక్కడ మనకు నువ్వు పడిపోతే ఎవరు చేస్తారు, ఇక్కడ ఎవరు ఉండరని చెప్పేసి ఆయన బలవంతంగా తీసుకెళ్ళిపోయారు. కాసేపు చూస్తాను తగ్గిపోతుందేమో, గ్యాస్ ట్రబుల్ ట్యాబ్లెట్ ఇలా ఈనో ప్యాకెట్ ఏదైనా తెచ్చిమని కూడా అడిగాను. ఆయన వెళ్దాం పదా అని తీసుకెళ్ళిపోయారండి. సామాన్లు తాగేసి తోమేసిన తర్వాత ఒక గంట పాటు పడుకున్నానండి. ఇంకా అలాగే ఇంకా చేతనవ్వలేదు. వీడియో ఏం తీయలేదు.